Aryavysya corporation కై సంగారెడ్డి పట్టణంలో ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఆర్యవైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేసిన సీఎం రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. పటాసులు కాలుస్తూ మిఠాయిలు పంచుకుని సంబరాలు చేసుకున్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్యులు తోపాజీ, అనంత కిషన్, విద్యాసాగర్, భాస్కర్, లక్ష్మణ్, సంతోష్ పాల్గొన్నారు.
జై వాసవి!
సాధించాం, సాధించాం.
వైశ్య కార్పొరేషన్ సాధించాం.
సాధించాం, సాధించాం.
వైశ్య కార్పొరేషన్ సాధించాం.
జై వాసవి!
జై వాసవి!
జై
ఆర్యవైశ్య సంఘం! ఆర్యవైశ్య సంఘం!
ఆర్యవైశ్యుల
జై వాసవి!
ఈరోజు జిల్లా కేంద్రమైనటువంటి సంగారెడ్డి పట్టణంలో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు 16 కులాలని క్యాబినెట్ తీర్మానం చేసి 16 కులాలను కార్పొరేషన్ చేస్తానని ప్రకటించడం ఎంతో ఆనందదాయకం, ఎంతో హర్షణీయం. అందులో వైశ్య కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం వలన ఆ సందర్భం పురస్కరించుకొని రాష్ట్ర మహాసభ ఆదేశాల మేరకు జిల్లా మహాసభ తరపున రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా గత ప్రభుత్వం 10 సంవత్సరాలు ఉన్నా కూడా ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం, ఇప్పుడు చేస్తాం, అప్పుడు చేస్తాం అని చెప్పి 2 టర్మ్లు ముఖ్యమంత్రి ఉన్నా కూడా అప్పటి వరకు చేయలేదు. కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన వెంటనే 3 నెలల లోపలే 100 రోజులు నిండక ముందే ఈరోజు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తామని చెప్పి అన్ని కులాలకు సామాజిక న్యాయం చేసుకుంటూ మా కులానికి కూడా న్యాయం చేసినందుకు వారికి మా పక్షాన, వైశ్య సంఘం పక్షాన, రాష్ట్ర ఆర్యవైశ్య పక్షాన వారికి మరియు అన్ని వారికి సంబంధించి అందరు మంత్రివర్యులకు, మా నాయకులైనటువంటి దామోదర రాజనరసింహ గారికి, మా ప్రియతమ నాయకుడు జగ్గారెడ్డి గారికి కూడా ఈ పక్షాన, మీడియా పక్షాన వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. జై వాసవి!